రావద్దయ్యా, గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండేవాడు. దానికి వాడు ఏం చేశాడు తెలుసా? ఇతనేమో నెల రోజులు పక్కన పెట్టుకున్నాడు, బండి ఆడ పెట్టుకున్నాడు, మనిషి వస్తున్నాడు పోతున్నాడు, దాని వరకు బాగుంది. అతను ఏం చేశాడంటే పెట్టుకోకుండా అతను ఇంక పోయి సబ్ కలెక్టర్కి మమ్మల్ని వెలేశారు, మమ్మల్ని వెళ్దెంగారు బయట అని చెప్పి ఒక సబ్ కలెక్టర్ కాడ ఇంకా ఆడ ఈడ ఇంక అందరికీ హైకోర్టు ప్రతి ఒక్కడికి ప్రతి సిఐ గారు మేము పెట్టారు కేసు, ఎస్ఐ గారు మేము పెట్టారు, ఇక ఎవరు దొరికితే వాళ్ళు మున్సిపల్ కమిషనర్కి ప్రతి ఒక్కరికి స్కూల్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి కేసులు పెట్టి కావాలని వాడికి 2 ఉన్నాయి ఓన్ కార్లు, వాడికి 2 ఓన్
ఎస్ఐ కాడి నుంచి అన్న, ఎస్ఐ కాడి నుంచి సిఐ దాకా ప్రతి ఒక్కళ్ళ దగ్గర కంప్లైంట్ ఇచ్చారు. ఏజ్ ఇన్స్పెక్టర్ దాకా, స్కూల్ వాళ్ళకి, ఆఖరికి ఈ స్కూల్కి, ఈ స్కూల్కి, ఈ స్కూల్లో మా ఆడపిల్లలు చదువుతున్నారు.
వాడికి రెండు ఉన్నాయి ఓన్ కార్లు, ఓన్ కార్లు రెండు సెల్ఫ్లు ఇస్తున్నాడు వాడు.
కార్లు ఉన్నాయి. వాడు ఓన్ బళ్ళు తిప్పుకుంటాడు, సెల్ఫ్లు ఇస్తాడు, వాడు సెల్ఫ్లు తిప్పుకుంటే 2 ఓన్ కార్లు ఉన్నాయి.
రెండు సెల్ఫ్లు ఇచ్చాయి, సొంతంగా తిరిగే వాళ్ళు రెండు సెల్ఫ్లు ఇచ్చాయి.
కానీ డ్రైవర్లు పెట్టి తిప్పే కాదు.
మళ్ళీ
కానీ వాడు ఏం చేస్తున్నాడు, ఇక్కడ ఇదే పని, ఇంకా బావటం గ్రీవెన్స్ ఆడుంది, ఏ దేనికి పెడితే ఎవరు వస్తారు, ఇట్లా ఈ స్టాండ్ మీద కక్ష సాధింపు చేసి మున్సిపాలిటీ వాళ్ళకి ఒక 100 ఒక 50 పెట్టుంటాడు.
150 మందిని రోడ్డు మీద చేశారన్న ఈ రోజు ఒక్కడ వల్ల, ఒక్కడి కోసం 150 మంది రోడ్డు మీద,
ఇప్పుడు ఇది తీయటానికి కారణం వాడు.
150 మంది ఒక్కడి వల్ల, వాడు పెట్టే అర్జీల వల్ల.
ఈ దెబ్బ అసలు అధికారులు కందుకూరు అంటే అల్లాడిపోవాలి.
రా
ఒక్క ఎంక్వైరీ లేదు ఇంతవరకు,
షేక్ మంజూర్ బాషా వాడి పేరు, షేక్ మంజూర్ బాషా.
ఇంతవరకు ఎంక్వైరీ లేదు. మళ్ళీ ఎందుకు వేస్తున్నాడు అని చెప్పి ఎంక్వైరీ చేయాలి కదా. ఇప్పుడు స్టాండ్లో 150 మంది ఉన్నారు, 150 మంది ఒక్కడి కోసం 150 మంది రోడ్డు మీద పడ్డారుగా.
కనీసం వీడు ఎందుకు పెడుతున్నాడు, వీడు ఒక్కడే పెడుతున్నాడని.
ఆ 150 మంది ఆలోచిస్తారా?
అదేమంటే ఉద్యోగస్తులు మా ఉద్యోగాలు పోతాయి, మాకు ఫేవర్ చేయండి, మా ఉద్యోగాలు పోతాయి, మాకు ఫేవర్ చేయండి అంటున్నాడు.
ఉద్యోగాలు ఎందుకు పోతాయి? ఇప్పుడు రోడ్డు మీద పడ్డా అన్న మా పరిస్థితి ఏంది?
ఈ 150 మందికి ఏం ఫేవర్ చేస్తున్నారు? ఈ 150 మంది పరిస్థితి ఏంది?
మీరు దీనికి సంబంధించి మీరేం చేయాలనుకుంటున్నారు? ఒకవేళ మీకు న్యాయం జరగకపోతే
న్యాయం జరగకపోతే మేము కూడా కోర్టును ఆశ్రయించడమో లేకపోతే ధర్నాకో దేనికో దిగుతా ఉన్నాం.
ధర్నా
మా కమిటీ వాళ్ళ మాటలు మాట్లాడుకొని.
మాట్లాడుకొని దాన్ని బట్టి దిగుతాం.
ఇదిగో అన్న వచ్చాడు.
చంద్రన్న.